రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telagana లో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telagana లో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telagana లో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telagana లో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telaganaలో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telaganaలో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telaganaలో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా అందించే ఈ డబ్బులో తొలి విడతగా ఆరు వేల మొత్తాన్ని ఆ తేదీన లబ్ధిదారుల అకౌంట్లలో వేస్తామని భట్టి ప్రకటించారు. ఇక వచ్చే సంక్రాంతి నుంచి అన్నదాతలకు రైతు భరోసా డబ్బులు అందజేస్తామన్నారు. telaganaలో congress అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు వ్యవసాయం కోసం నేరుగా యాభై వేల తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసిందన్నారు భట్టి. సంక్రాంతి తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనమండలి వేదికగా ప్రకటించారు. కొత్తగా ముప్పై ఆరు లక్షల మందికి ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందన్నారు. అర్హులకు ఇప్పుడిచ్చే ఆరు కిలోలతో పాటు సన్న బియ్యం అందజేస్తామన్నారు. రేషన్ కార్డులను పాత పద్ధతిలో కాకుండా ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసి ఇవ్వబోతున్నట్లు తెలిపారు. telagana సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భూమి లేని నిరుపేద కుటుంబాలను ఆదుకునేందుకు రెడీ అయింది. ఏడాదికి పన్నెండు వేల చొప్పున చెల్లించే స్కీమ్ను డిసెంబర్ నుంచి అమలు చేయనుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రకటన చేశారు. congress పార్టీ ఆవిర్భావ దినోత్సవమైన డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. ఏడాదిలో రెండు విడతలుగా